Hello అండి, welcome to Riya mom cooking and vlogs. ఇవాళ రెసిపీ అండి ఆలూ చికెన్ కుర్మా అండి. సూపర్గా ఉంటుంది, ఇలాగ ట్రై చేయండి అప్పుడప్పుడు. ఇది రోటీ, రైస్ అలాగే పుల్కా ఇలాంటి వాటిలోకి చాలా బాగుంటుంది. అయితే ప్రాసెస్ చూసేయండి. ముందుగా అయితే ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకుని అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి తీసుకోవాలి. ఈ రెండింటిని కలిపి పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. చూసారు కదా, ఆనియన్ పచ్చిమిర్చి పేస్ట్ రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టుకోవాలి. అలాగే పచ్చి కొబ్బరి తురుము, ఒక ఐదు ఆరు బాదము, అలాగే జీడిపప్పు అండి. మీ దగ్గర గసగసాలు ఉన్నా కూడా వేసుకొని పేస్ట్ లాగా చేసుకుని ఇది కూడా పక్కన పెట్టుకోవాలి. కొబ్బరి పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుంది. సో ఇక్కడ ఒక మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేడెక్కాక అందులో ముందుగానే మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్ పచ్చిమిర్చి పేస్టు, అది వేసి అందులోని వాటరు అలాగే పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. లేదంటే ఒక రకమైన స్మెల్ వస్తుందండి ఆనియన్ కన్నా మంచిగా ఫ్రై అవ్వకపోతే. సో బాగా ఫ్రై చేసుకోవాలి. అందులోనే ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక పెద్ద టేబుల్ స్పూన్ అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్లో గ్రీన్ కలర్లో ఉంది కదా, అందులోనే కొత్తిమీర వేసి నేను గ్రైండ్ చేసుకున్నాను. సో అందుకే గ్రీన్ కలర్లో ఉంది. తర్వాత అవి కూడా ఫ్రై అయిపోయాక ఒక చిన్న రెండు మీడియం సైజ్వి టమాటాని తీసుకొని వేసుకోవాలి. సో ఒక రంత్ కొంచెం సాల్ట్ వేసారంటే తొందరగా మగ్గిపోతుంది. ఈ టమాటాని చిన్న చిన్న పీసెస్గా కూడా కట్ చేసుకోవచ్చు, లేదంటే ఇలా పెద్ద పెద్ద సైజులో కూడా కట్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసారంటే తొందరగా మగ్గిపోతుంది. సో సాల్ట్ వేసిన తర్వాత ఒకసారి కలిపి మూత పెట్టి మగ్గించుకోండి. ఇలాగ మూత పెట్టి మగ్గించుకోవడం వల్ల చాలా తొందరగా మగ్గిపోతుంది. టమాటా ముక్క అన్నది ఎక్కడా కనిపించదు, చాలా మెత్తగా అయిపోతుంది. చూసారు కదా, ఇలాగా ముక్క అన్నది ఎక్కడా లేదు చూడండి. సాల్ట్ వేసి ఇలా క్లోజ్ చేసి మగ్గించుకోవడం వల్ల తొందరగా మగ్గిపోతాయి. తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే కారం, హోమ్ మేడ్ గరం మసాలా అండి. ఇది ఈ కారం అన్నది మీ టేస్ట్కు తగ్గట్టుగా వేసుకోవాలి. ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేస్తున్నాం కాబట్టి ఆనియన్ పేస్ట్లో, సో కారాన్ని చూసుకుని వేసుకోవాలి. తర్వాత ఇందులో కొబ్బరి పేస్ట్ కూడా యాడ్ చేసేయాలి. యాడ్ చేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. ఇది బాగా కలిపిన తర్వాత ఇందులో ఐదు వందల ఎంఎల్ వాటర్ వేసుకోవాలండి. లేదా గ్లాసులో అయితే ఒక మూడు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. తర్వాత క్లోజ్ చేసి వాటర్ని బాగా మరిగించుకోవాలి.
ఎసరులాగా మరగాలన్నమాట. తర్వాత అందులో ముందుగానే కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కలు అలాగే చికెన్ కూడా వేసుకోవాలి. చికెన్ కూడా ముందుగానే వాష్ చేసి పెట్టుకున్నాను. సో అది కూడా యాడ్ చేసి ఒకసారి కలిపి సాల్టు కారం అంతా చెక్ చేసుకొని సరిపోకపోతే ఈ టైంలో వేసుకోండి. మీ దగ్గర కసూరి మేతి ఉంటే కసూరి మేతి వేసుకోండి. నేను వేసేది మాత్రం పుదీనా, డ్రై పుదీనా ఉంటుంది కదా, ఆ పొడి అండి. అది వేయడం వల్ల రెస్టారెంట్ ఫ్లేవర్ వస్తుందండి నిజంగా. ఇది లేకపోతే మీ దగ్గర కసూరి మేతి ఉంటే కసూరి మేతి వేసుకోండి. ఒకసారి బాగా కలిపి క్లోజ్ చేసి ఆ వాటర్ అంతా మరిగిపోయేంత వరకు అండి, ఆ ముక్కలు ఉడికి వాటర్ మరిగి మనకి కూర అన్నది మనకి కావాల్సిన విధంగా వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఉడికించుకోండి. సో కూర చూడండి ఉడికి వాటర్ అన్నది కొంచెం తగ్గింది, ఇంకొంచెం వాటర్ తగ్గిపోవాలి, అప్పటి వరకు ఉడికించుకోవాలి. అంతే అండి, మన ఆలూ కుర్మా రెడీ అయిపోతుంది. సో కొంచెం వాటర్ వాటర్గా ఉన్నప్పుడే దించుకుంటే మనం తినే టైంకి ఇంకొంచెం చిక్కపడుతుంది, ఎందుకంటే అందులో బంగాళదుంప ఉంది కదా, ఇంకొంచెం చిక్కపడుతుంది. అంతే అండి. ఇది వేడి వేడి అన్నంలోకి, రోటీ, పుల్కా, వాటెవర్ అండి, దేంట్లోకైనా సరే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.